హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక మంచి స్నాక్ ఐటెంతో తెస్తానండి. ఏంటి చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారు కదా, కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి, అందువల్ల వీడియోస్ అయితే పెట్టడం అవ్వట్లేదు. పిల్లలకి స్నాక్స్ కింద ఇలా చేసి పెట్టారండి, మనకి 1 వీక్ వరకు నిలవైతే ఉంటుందండి. ఇది డీప్ ఫ్రై అయితే ఏమీ కాదు. చూసారు కదా, మరమరాలు అంటారు, మోరీలు అంటారు. మా వైజాగ్ సైడ్ అయితే మోరీలు అని పిలుస్తారండి వీటిని అయితే. ఇప్పుడు మోరీలు తీసుకొచ్చిన తర్వాత మనం ఒక 2-3 డేస్కి అయితే నానికిపోతాయి కదండి. అలా నానికిపోయినా సరే వేస్ట్ చేయవలసిన అవసరం అయితే లేదండి. చూసారు కదా, నేనైతే ఇలా ఒక బౌల్తో ఒక బౌల్ మోరీలు అయితే తీసుకున్నానండి. మనం తీసుకునేవి అయితే వెయిట్ లెక్కలో చెప్పాలంటే ఒక 150 గ్రామ్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు ఈ మోరీలు అయితే మనం సైడ్కి అయితే పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ మనం బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఇందులోనే ఒక 2 నుంచి 3 స్పూన్ల నూనె అయితే సరిపోతుందండి. మీరు ఎప్పుడైనా హల్దీరామ్ మూరీ మిక్స్ ట్రై చేసి ఉంటే ఇలాగే ఉంటుందండి, సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, మంట అయితే లోటు సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని చూసారు కదా, ఒక నేను చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్ పల్లీలు అయితే తీసుకున్నానండి. మంట లోటు సిమ్లో పెట్టుకొని మనం బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది లోపల వరకు మనకు ఫ్రై అవ్వాలి. నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు ఇలా మూరీలతో చేసి పెట్టారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చెప్పాను కదా, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. పీనట్స్ కూడా చాలా హెల్త్కి అయితే మంచిదేనండి. చూసారు కదా, పల్లీలు వేగుతున్నప్పుడు మనకి ఇలా చిట్లుతాయండి. చక్కగా మంట లోటు సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మోరీలతో కూడా చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా మనకు క్రిస్పీగా అయితే ఫ్రై అవ్వాలండి, అప్పుడు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మనకి పల్లీలు కరివేపాకు ఇవన్నీ అయితే ఇలా మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ముప్పావు స్పూన్ కారం అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ చాట్ మసాలా అయితే వేసుకోవాలండి, స్కిప్ చేయకుండా వేయండి. నెక్స్ట్ మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, పల్లీలకి అనేది ఉప్పు కారం చాట్ మసాలా అన్నీ పడతాయండి. చూసారు కదా, మనకి మాడకూడదు. ఇలాగా ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకుని వెంటనే మనం మూరీలు అయితే ఉన్నాయి కదా, మూరీలు అయితే వేసేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, 5 మినిట్స్లో అయితే అయిపోతుంది ఈ రెసిపీ అనేది. హ్యాపీగా పిల్లలైతే ఒక స్నాక్స్ బాక్స్లో పెట్టిస్తే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు ఈ మూరీలు అన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మూరీలకు కూడా మనం వేసిన ఉప్పు కారం అవన్నీ బాగా పట్టాలి. మనకి ఫ్రై అవుతున్నప్పుడు తెలుస్తుందండి క్రిస్పీగా అనేది మూరీలు అయిపోతాయి మళ్ళీ మనకి. చూసారు కదా, మంచిగా అయితే మనం ఇలా మూరీలు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తుంటే మీకు కూడా నోరుతుంది కదా, ఇంకెందుకు లేటు, వెంటనే మూరీలు తీసుకొచ్చి ఇలా ఫ్రై అయితే చేసుకోండి. మూరీలు ఫ్రై అయితే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
చూసారు కదా, మంచిగా ఇలాగైతే ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఫ్రై అవుతున్నప్పుడు మనకి తెలుస్తుంది. చూసారు కదా, మంట అయితే నేను పూర్తిగా సిమ్లో అయితే పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. మనకి సౌండ్ కూడా వస్తుంది. మనం వేసినవి అయితే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయండి. ఉప్పు కారం అనేది ఏవి సరిపోకపోయినా ఇప్పుడే వేసి అడ్జస్ట్ చేసుకోవాలి మనము. చూసారు కదా, మనకి ఇవైతే ఫ్రై అయిపోయి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి బాగా చల్లగా అయిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లు అయితే వేసుకుందామండి. చల్లారిన తర్వాత మళ్ళీ వీడియో అనేది మీకు చూపిస్తాను నేను. చూసారు కదా, మోరీలు అయితే చల్లగా అయితే అయిపోయాయండి. ఇలా నేను ఒక మంచి బాక్స్ అయితే తీసుకున్నానండి. తడి అనేది ఉండకూడదండి. తడి అనేది ఉంటే మళ్ళీ మనకి నానిపోతాయి వెంటనే. చూసారు కదా, సూపర్గా ఉందండి టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. కరివేపాకు కూడా చాలా క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంది. చూసారు కదా, మనకి టేస్టీ టేస్టీ మోరీలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మన దగ్గర కారపూస ఉన్న బూందీ అన్నా ఎందులో యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా స్టోర్ చేసుకుంటే మనకు 1 వీక్ వరకు హ్యాపీగా అయితే తినేయచ్చు. చూసారు కదా. Okay friends, bye bye.